శ్రీ గురుభ్యో నమః. జీవితంలోని అడ్డంకులను తొలగించి, చెడు నుండి రక్షించి, ఆరోగ్యము శ్రేయస్సును కలిగించి, కర్మశుద్ధిని చేసి, విద్యలో కుటుంబంలో విజయాలను ప్రాప్తింపచేసి, దైవ దీవెనలతో ఆధ్యాత్మిక వృద్ధిని కలిగించే పరమోన్నతమైన దేవుడు సుబ్రహ్మణ్యుడు. మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ఎవరైతే ఉపవాసం చేస్తారో వారికి సుబ్రహ్మణ్యుడు అలానే శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ షష్ఠీ తిథికి స్కంద షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, చంపా షష్ఠి, అలానే కంద షష్ఠి ఇలా వేరువేరు నామాలు ఉన్నాయి. ఈ రోజున ఎవరైతే సుబ్రహ్మణ్యుని ఆరాధన చేస్తారో, ఆయన నామాలను చదువుకుంటారో, ఆయన మంత్రాన్ని పఠిస్తారో వారందరికీ సుబ్రహ్మణ్యుని విశేష కృపాకటాక్షాలు లభిస్తాయని, జీవితంలోని ఒడిదుడుకుల నుండి విముక్తి లభిస్తుందని స్కంద పురాణంలో చెప్పబడింది. సుబ్రహ్మణ్యుని మంత్రాలు పఠించే వారికి రక్షణ కలిగి జీవితంలో విజయాలు లభిస్తాయి. అన్ని రకాలైన దుష్ప్రభావాల నుండి, చేతబడుల నుండి విముక్తి లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి కృపాకటాక్షాలను లభింపచేసే అద్భుతమైన మంత్రాలను గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. ఓం సం సుబ్రహ్మణ్య దేవాయ నమః. సుబ్రహ్మణ్యుడు సర్పాకారంలో ఉంటాడు. అందువలన ఆయనకు సం అనే బీజాక్షరము అత్యంత ప్రీతిపాత్రమైనది. అలానే సుబ్రహ్మణ్యుని కృపాకటాక్షాలను లభింపచేసే ఇంకొక మంత్రాన్ని తెలుసుకోండి. ఓం కుమార గురవే నమః. ఇదే నామము ఆంజనేయ స్వామి వారికి కూడా ఉంది. ఓం కుమార గురవే నమః. ఈ నామాన్ని షష్ఠీ తిథి నాడు సాయంత్రం వేళ 1000 సార్లు పఠించిన వారికి జీవితంలో ఎటువంటి అనారోగ్యము దరిచేరదు. అలానే సర్పభయం ఉండదు. జ్ఞానవృద్ధి కలిగి సుబ్రహ్మణ్య స్వామి వారి దీవెనలతో అత్యున్నతమైన జీవితాలను గడుపుతారు. శుభమస్తు.